అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీతఏకాదశోధ్యాయంలోని 40, 41, 42 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ఏకాదశోధ్యాయః విశ్వరూపసందర్శనయోగః. అర్జున ఉవాచ. నమః పురస్తాదథ పృష్ఠతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వ అనంతవీర్యామితవిక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. అనంత సామర్థ్యము కలవాడా, నీకు ఎదురుగా ఉండియు వెనుక నుండియు నమస్కరించుచున్నాను. ఓ సర్వాత్మ, నీకు అన్ని వైపుల నుండియు నమస్కారములు. ఏలననా అనంత పరాక్రమశాలివై నీవు జగత్తంతటను వ్యాపించియున్నవాడవు. అన్ని రూపములును నీవియే. సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి. యచ్చాపహాసార్థమసత్కృతోసి విహారశయ్యాసనభోజనేషు ఏకోధ వాప్యచ్యుత తత్సమక్షం తత్క్షామయే త్వామహమప్రమేయం. నీ మహిమను ఎరుగక నిన్ను నా సఖునిగా భావించి చనువుచే కాని పొరపాటు వలన కాని ఓ కృష్ణ, ఓ యాదవా, ఓ మిత్రమా అనుచు తొందరపాటుతో ఆలోచింపక నేను నిన్ను సంబోధించి ఉంటిని. ఓ అచ్యుత, విహార శయ్యాసన భోజనాది సమయముల యందు ఏకాంతమున కాని అన్య సఖుల సమక్షమున గాని సరసమునకై పరిహాసములాడి నేను నిన్ను కించపరచియుండవచ్చును. ఓ అప్రమేయ స్వరూప, నా అపరాధములనన్నింటినీ క్షమింపుమని వేడుకొనుచున్నాను. రేపు 43, 44 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.